ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పటికీ వ్యవహారానికొచ్చి ఇప్పుడు గంగయ్యగా మీరు మాట్లాడుతున్నప్పటికీ నాతో, నాకు మీకు పరిచయము ప్రపంచగతమైన పరిచయాలే ఇయన్నీని.
కనిపించాడు. వాడేగా మాట్లాడాడు.
ఈ మాటలు, ఈ వ్యవహారము ఇదంతా ప్రపంచగతమైన పరిచయాలు.
<laughs> 100కి 100%.
మీకు మీరు ఒక అడుగు ఎడంగా ఉన్న మీ సాక్షిత్వంగా, స్వానుభవంగా ఉన్నదానికి దీంతో సంబంధం ఏంటి? మీరు సాక్షిగా ఉండి చూస్తున్నారు. మీరు మీరు పరిచయం కారు గానీ, మీరు దృశ్యంలో భాగంగా ఉన్న పరిచయమే మాకు లెక్కకొస్తుంది. మీ స్వానుభవంలో మీరు ఉంటారు. మీరు గంగయ్యగానే ఉంటారు. చూడండి. అది మీ స్వానుభవానికి సంబంధించిన విషయం.
అవును కదా! ఇప్పుడు తానే
మీరు మీరుగానే ఉంటూ, మీ ఉపాధిగా అనే ఉపకరణం ద్వారా మీరే మాట్లాడుతున్నారు, మీరే గుర్తిస్తున్నారు, మీరే తెలుసుకుంటున్నారు అనేది మీ స్వానుభవానికి సంబంధించిన విషయం అండి అది.
అవును.
కానీ దృశ్యంలో భాగమైన మేమున్నాం గదా!
అవును. అవును.
మాకు గంగయ్య గారే లెక్క వ్యవహారానికొచ్చి.
<laughs> అదేమోగాని వ్యక్తిగా వచ్చాడు కదా!
చెప్పుకుంటున్నాం. ఏ,
చిల్లరైపోయి వ్యక్తిగా వచ్చేదాకా మళ్ళీ చిల్లర నాణేలు ఎత్తుకోవడం ఎట్ట కుదురుతుంది?
కుదరదు.
అసలు దీనికి అసలు ఉపాధి ఉపకరణం పెట్టడం కూడా మాట వరుసగా పెట్టాడే గాని దీన్ని చిల్లర నుంచి రూపాయి ఎట్ట ఎత్తుకుతాడు సార్ పిల్ల?
అవును.
అలాగే దీనికి అసలు ఉనికి లేదు అంటుంటే
చిల్లర్లో రూపాయి అనుభవం ఉండదు గానీ, తానే ఈ ఉపకరణం ద్వారా రూపాయి చూడాలని ఉపాధి ద్వారా చూడాలనుకుంటుంది. వీలు పడదు. తానుగా ఎడంగా ఉండి సాక్షిగా ఉంటే అది రూపాయి అనుభవం ఉంటుంది గానీ, చిల్లరలో ఎతికితే దొరకదు.
అది కుదరదు. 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 కుదరదు.
అంటే గంగయ్య ప్రపంచం గారిలో గంగయ్య గారు గంగయ్య ప్రపంచంలో ఎతికితే దొరకదనమాట.
కుదరదు.
ఎందుకు దొరకదంటే ఇక్కడ ఉండదు.
అవును.
మీరు వచ్చిన తర్వాత వచ్చిన ప్రపంచం కదా! మీ నీడలో ఎతుకుతున్నట్టు లెక్క.
2 ఏళ్ల నుంచి కాదు, 10 ఏళ్ల నుంచి చెప్పినా
మీరు అద్దంలో మీరు చూస్తే అద్దంలో ప్రతిబింబం ఏర్పడింది. ఆ ప్రతిబింబంలో మీరు సుఖదుఖాలను ఎతుకుతున్నట్లు అనమాట. సుఖాన్ని ఎతుకుతున్నట్టు మీ స్వానుభవాన్ని.
కుదరదు. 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 తాను గాఢ నిద్రలో ఉన్న తానే
అంతే. మనకు తెలియవలసింది ఏంటంటే కుదరదనే విషయం తెలిస్తే చాలు.
గాఢ నిద్రలో ఉన్న తానే ఇప్పుడు వీడు గంగయ్యగా వచ్చి వాడే ప్రవర్తిస్తున్నాడంటే, రామారావే కృష్ణుడిగా వచ్చి చేస్తున్నాడంటే, మళ్ళీ కృష్ణుడు రామారావు వెతుక్కుంటున్నాడంటే
అవును. కృష్ణుడు వచ్చినటువంటి ప్రపంచంలో కృష్ణుడికి సంబంధించిన వ్యవహారమే ఉంటుంది గానీ, రామాయణానికి సంబంధించిన అనుభవాలు ఇక్కడ ఉండవు. ఈ ప్రపంచంలో దొరకవు ఎతికినాను.
అసలు వీడు వాడు కావడం కుదరదు, వాడే వీడని తెలుసుకోవటమే.
కుదరదు. వాడే వీడని గుర్తిస్తే చాలు, అంతే అయిపోయింది.
ఆ తెలుసుకున్నవాడు వీడు కాదులేండి, ఆ తెలుసుకున్నవాడు వీడే.
అది వాడే.
ఆ తెలుసుకున్నవాడు గుర్తొచ్చిన వాడు వాడే, వీడు కాదు.
అవును. అదే నేను. ఇది కాదు.
అదే అది అది అంతే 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 అంతే.
ఇది తాత్కాలిక సత్యము.
కానీ సింపుల్ గా వస్తుంది.
ఇది తాత్కాలిక సత్యం అన్నా సరిపోతుంది. అదే తానవుతుంది.
ఎందుకంటే తాను లేకుండా సత్యం లేక, అవును.
తాను అదే అయ్యి ఉన్నది కాబట్టి. అదే నేనని కూడా అనుకోవాల్సిన అవసరం ఉండదు. ఊరికే వ్యవహారానికి గుర్తించడం కొరకు ఒక మాట చెప్పుకోవడమే గాని, అదే నేను, అదే నేను పాఠం పాడవలసిన అవసరం లేదు.
అది
ఇది కాదనే విషయం తెలిస్తే సరిపోతుంది.
అవును. అంటే అక్కడ ఎందుకు చెప్పానంటే, అదే నేను అనుకున్నప్పటికీ నిజంగా అదే కాబట్టి అది దానికదే మారుకుంటుందన్న స్టేజ్లో చెప్పిన మాట అది.
తెలియవలసింది ఇది కాదని. అవును. మన వేద ఋషులు కూడా ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చెప్పవలసిన విషయాలు చెప్పవలసినవి చెప్పిన తర్వాత ఫైనల్‌లో ఇది కాదని ఎందుకు తేల్చి చెప్పారు?
కాదు.
ఇది కాదని.
దీని ద్వారా తెలుసుకోవడం కుదరదు, ఇది కాదు.
ఆ! ఇది కాదనే ఫైనల్ చేశారండి.
ఇది కాదంటే ఊరంతా ఒప్పుకుంటాడు కానీ వీడిని తీసేయడానికి వీడు ఒప్పుకోడు.
ఇది కూడా ఇదిలో భాగమే గదా!
అది అంతే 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 అంతే.
వ్యక్తి మనస్సు, బుద్ధి, ఇంద్రియ జ్ఞానం ఇదంతా కలిపి ఇదే.
అవును అవును, అన్నీ ఇదే కదా అసలు.
అంతే. మాటకొచ్చినా, మనస్సుకొచ్చినా, ఇంద్రియ జ్ఞానానికొచ్చినా ఇదేనే అర్థమొస్తుంది.
నోరెత్తితే ఇది. అవును అవును అవును.
కాబట్టి ఇది కాదు తాను. అంటే తాను సాక్షే.
ఇది
అదే తాను.
అవును. సాక్షి లేకుండా వీడు లేడు, వీడు సాక్షిగా ఉంటాడట కదా.
వీడు లేడు.
వీడు సాక్షిగా ఉంటాడు.
బింబము లేకుండా ప్రతిబింబం ఎట్లా ఉండదో అట్లా ఉండదిది.
అవును, సింపుల్ గా వస్తుంది, అర్థమయ్యేట్టు వస్తుంది, సింపుల్ గా వస్తుంది, మంచి క్రీమ్ వస్తుంది బయటికి. ఇప్పుడు మనం రామారావే కృష్ణుడు అనుకున్నాం కదా, రామారావే దొంగరావుడుకున్నాడు, బండరావుడుకున్నాడు, గుండమ్మ కొన్నాడు, 96 చెప్తున్నాడు కదా.
అవును.
మరి వీడు మళ్ళీ ఇట్టించి అది ఎట్లా కుదురుతుంది అసలు? అసలు వీడు ఉన్నాడా?
అసలు పుట్టుకుందా అని అడుగుతున్నారు. అవును.
స్టేజ్ పుట్టుకుందా?
అవును.
స్టేజీ మీద పుట్టినట్లు ఉంది.
అవును. తోటరాముడుగా ఏశాడు రామారావు.
స్టేజ్
తోటరాముడుగా పుట్టాడా? పెరిగాడా? పెద్దవాడయ్యాడా? తోటరాముడుగా కనిపిస్తున్నాడు తత్కాలంలో అంతే.
అంతే. అయితే ఆ రామారావు పేరు తీసేసి
రామారావుగా సదా ఉన్నారు. తోటరాముడుగా తత్కాలంలో ఉన్నాడు.
ఈ పాయింట్ ఇక్కడ లింక్ పెట్టి ఆత్మే ఇప్పుడు ఇక్కడ గంగయ్యగా ఉంది.
ఆ! ఆత్మగా సదా ఉన్నారు. గంగయ్యగా తత్కాలంలో ఉన్నారు. గంగయ్య అనేది పాత్ర మాత్రమే.
అంతే. కానీ పాత్ర ఉందా?
ఆత్మగా సదా ఉన్నారు. ఉండడమే లక్షణంగా ఉన్నది.
పాత్ర లేకుండా తాను ఉండగలడు, తానే ఉంది.
అవును.
పాత్ర ఉండొచ్చు, లేకపోవచ్చు కదా.
అవును.
పాత్ర వెయ్యనంత మాత్రాన రామారావు లేకుండా పోడు.
అవును.
పాత్ర కేవలం అది టెంపరీ, ఉన్నట్లున్నది, గురువు గారి భాషలో ఉన్నట్లున్నది, కానీ లేనే లేదు.
అవును. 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 ఎందుకని? ఆత్మగా సదా ఉన్నది. పాత్రగా తత్కాలంలోనే గదా ఉంటుంది మరి.
అది అది ఆ మాట.
అందు గురించి ఉన్నట్లుంది అని చెప్పవలసొచ్చింది.
అవును అవును అవును.
సదా మీరు గంగిగా లేరు. లేదు సదా నేను పట్టయ్యగా లేనని చెప్పడం అనమండి.
ఎందుకంటే ఇప్పుడు లేరు కదా, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు పాత్రలు, రెండు పాత్రలు ఒకటే, రెండు పాత్రలుగా మాట్లాడుతున్నట్టున్నాడు.
అవును. అవును. అవును.
ఫోన్ కట్టేస్తే లేడు.
అవును.
కానీ ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా వాడే కదా ఉన్నది.
అవును.
అటు ఇటు.
అవును. వాడే లేకపోతే వీడెక్కడి నుంచొచ్చాడు?
వాడు అట్నుంచి మాట్లాడేవాడుగా ఉన్నాడు, ఇట్నుంచి వినేవాడుగా ఉన్నట్లున్నాడు, అటు నుంచి మాట్లాడేవాడుగా ఉన్నట్లున్నాడు.
హ్మ్.
వాడిదే కదా ఆ శక్తి, వాడిది.
అవును.
చాలా సార్లు మనం చెప్పుకున్నప్పటికీ.
గురుగారు ఒకసారి చెప్పిన కథేమంటే, ఇద్దరికి 2 పాత్రలిచ్చారు. బక్క వలసగా ఉన్నవాడికేమో కుచేలుడి పాత్రిచ్చాడు. కొంచెం పుష్టిగా ఉన్నవాడికి, బాగున్న వారికి కృష్ణుడి పాత్ర ఇచ్చారటండి. ఆ పాత్రలో కృష్ణుడుగా ఉన్నవాడు అష్టభార్యలతో తొలతూగుతూ అద్భుతంగా ఉంది ఆ సీన్‌లో.
<laughs>
కానీ ఇంటి దగ్గర బియ్యానికి డబ్బులు లేవటండి. ఎలాగా స్టేజీ దిగిపోయిన తర్వాత మరి ఈయన వెంటనే డబ్బులిచ్చితే పట్టుకెళ్ళి బియ్యం కొనుక్కోవాలనే పరిస్థితి. కానీ స్టేజీ మీద అష్టభార్యలతో తొలతూగుతూ అష్టైశ్వర్యాలతో దేవుడుగా ఉన్నాడు.
అవును.
కానీ బక్క చిక్కినున్నవాడికి మరి కుచేలుడి పాత్ర సెట్ అయిందని ఇచ్చారు గానీ ఈయన కోటీశ్వరుడటండి. కానీ అతను స్వానుభవంలో హాయిగా ఆనందంగా ఉన్నాడు.
<laughs>
ఆ గొడవ లేదు.
పాత్ర వేస్తున్నప్పటికీ.
ఆ పాత్రలో కుచేలుడుగా ఉన్నాడు. ఏమీ లేనివాడుగా ఉన్నాడు. ఇబ్బందులయ్యి పడుతున్నాడు. కృష్ణుడిని ఆశ్రయించనాకొచ్చాడు. కానీ లోపల ఆంతర్యలో కోటీశ్వరుడుగా ఉన్నాడు కాబట్టి హాయి ఆనందంగా ఉంది. కానీ పాత్రగా కృష్ణుడు ఆయాసం వేసినటువంటి వాడు అష్టభార్యలున్నప్పుడు, అష్టైశ్వర్యాలున్నప్పటికీ తాను దేవుడనే పాత్రగా ఉన్నప్పటికీ లోపల ఇంటికెళ్తే బియ్యం లేవు.
అవును. వాడికి అడుగు దరిద్రుడు, పాత్ర వేసిన వాడు.
ఆ! పాత్ర వేసిన పాత్రలో ఉన్నప్పుడు. కానీ లోపడ పాత్ర వేసినవాడు.
అవును.
కాబట్టి అది కదా ఖాయం.
అది వాడు బియ్యం కోసం వాడు పాత్ర వేస్తున్నాడు.
ఆ! కాబట్టి ఆ స్వానుభవం మీకు ఉపయోగపడుతుంది గానీ, పాత్రగా ఉన్నదాన్ని కాయపెట్టుకుంటే ఎట్లాగా పనిచేస్తుంది?
కుదరదు, కుదరదు, కుదరదు. అసలు ఎట్లా కుదురుతుంది?
కుదరదు.
లేదు కదండి అయ్యా.
పాత్ర పాత్ర మాత్రమే.
నిజానికి పాత్ర లేదు కదయ్యా. పాత్ర కూడా అంతే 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 అంతే.
పాత్రంటే తాత్కాలిక సత్యమని. మరున్నారు గదా ఉపాధిగా. ఇదేంటి అనేదానికి సమాధానం పాత్రని.
అది అంతే. అది అప్పటికప్పుడే ఉండి లేనిది అయిపోతుంది మీరు చెప్పే భాషలో.
ఆ! మీరుంటే ఉంటుంది. మీరు లేకపోతే ఉండదని.
అంతే అంతే. అదే ఇప్పుడు కూడా సదా ఉన్నది కదా, మూడవస్థల్లో అదే సదా ఉన్నది
మీరుంటే తాను, చూచేవాడుంటే చూడబడేదుంటుందని.
అంతేగా.
అంటే రామారావు ఉంటే పాత్రుంటుంది. రామారావు లేకపోతే?
అంతే. అదే తానే.
పాత్ర ఎక్కడి నుంచి ఉంటుంది?
ఆ నేనుంటేనే ఈ నేను ఉంటుంది కానీ ఆ నేను లేకుండా ఈ నేను ఎక్కడుంది?
అవును. ఎక్కడుంది?
లేదు.
లేదు.
మళ్ళీ ఈ నేనుగా ఉండి ఆ నేను తెలుసుగా, ఆ నేనే కదా ఈ నేను.
అవును.
ఆ నేనుగా ఈ నేను ఉన్నట్లున్నది. అది మళ్ళీ మీరన్న భాషలో ఉన్నది అంటే మళ్ళీ కష్టం అవుతుంది, ఉన్నట్టుంది కాసేపు.
అంతే. అంతే. ఉన్నదంటే సదా ఉన్నదిగానే ఉండాలి గదా! ఒకసారుండి ఒకసారి పోయేదానికి ఉన్నదనే పదం ఎట్లా సెట్ అవుతుంది?
<laughs>
కాబట్టి ఉన్నట్లు ఉన్నదని చెప్పవలసొస్తుంది.
అంతే.
అంతే. ఎందుకంటే కానీ లేనే లేదు గురువు గారి వాక్కు పరపదంలో.
కానీ లేదనేనంటే సదా తాను తానుగానే ఉన్నాడు గదా! ఆత్మస్థుడై. ఆత్ముడు ఆత్మగా. అక్కడేమీ లేదు. గాఢ నిద్రలో ఉన్న అనుభవంగానే తాను సదా ఉన్నాడు. పాత్రగా వచ్చినప్పుడు మాత్రమే ఇది ఉన్నట్లుగా ఉన్నదిగా ఉంది.
ఉన్నాడు ఉన్నాడు.
అది కూడా.
అంతే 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 అంతే.
తత్కాలంలో మాత్రమే ఉందిది. వాస్తవానికి తానెప్పుడు తానుగానే ఉన్నాడు గదా!
అవును అవును అవును.
అట్లా.
ఇక్కడ దీని గురించే తాడు పాముగా ఉన్నట్లుంది
అవును.
కదా.
అవును.
పాము వచ్చిందా?
అవును.
రాలేదు.
లేదు.
పాము ఎక్కడికి పోయింది?
పాముకి జనన మరణాలు ఎక్కడి నుంచొచ్చాయి?
అది అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీడి బుర్రలో వచ్చింది.
అసలు పామనేదే తాత్కాలిక సత్యం అన్నప్పుడు మళ్ళా జనన మరణాల దగ్గరికొచ్చి ఆలోచన చేస్తానుంటే ఎట్లా కుదురుతుంది?
వాడు ఏం చేయాలి
తాత్కాలిక సత్యానికి జనన మరణాలేటి? ఎండమావికి జనన మరణాలేటి?
అంటే
ప్రతిబింబానికి జనన మరణాలేటి?
పాముకు తద్దినం పెట్టడమే.
<laughs>
రమణ భగవాన్ని ఇక్కడ అడిగారండి ఒక ప్రశ్న, మరి పాము ఎక్కడికి వెళ్ళిందంటే ఈ మాట వరుసగా చెప్పాలంటే తాడులోకే పోయిందని చెప్పొచ్చు అన్నారు ఎక్కడో.
హ్మ్. హ్మ్.
తాడు ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడ వెళ్ళిందంటే తాడు లేదు కదా.
అవును.
ఇక వాళ్ళ చెప్పాలంటే పోనీ పాములోకి వెళ్ళింది అనుకో, ఆ పామే అక్కడ ఉంది, ఉన్నది అక్కడ పామే కదా.
అందుకే తన నుండి తాను విడివడినట్లుంది. విడివడలేదు. బయటకొచ్చినట్లుంది.
అలా ఇది లేదు లేదు,
బయటకొచ్చేయలేదు. వ్యక్తిగా ఉన్నట్లుంది. వ్యక్తిగా అయిపోలేదు.
అయిపోలేదు, ఎప్పుడు అవ్వలేదు, అవదు.
బంగారము నగగా మారిపోలేదు. నగగా ఉన్నట్లు కనిపిస్తుంది తన మాయాశక్తి చేత.
అంతే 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 అంతే.
అంతేగాని నగగా మారిపోలేదు. నగగా మారిపోయే బంగారం కాదు ఆత్మ బంగారం.
<laughs>
<chuckles> ఈ బంగారం అయితే నగగా మారాలి. అది ఎప్పుడు నగ బంగారంగానే ఉంది ఆత్మ బంగారం.
అంతే అంతే.
కానీ నగగా కనిపిస్తుంది తత్కాలంలో.
అవును అవును అవును
అప్పుడు ఇవన్నీ వచ్చాయనమాటండి వ్యవహారం అంతా.
అవును అవును. అద్భుతంగా ఉంటుందయ్యా ఇది. మీరు సరే అన్నట్టు ఒకసారి మీరు అన్నారు, ఈ విషయం తెలుసుకుంటే హాయిగా ఆనందంగా ఉంది కదా, ఉండొచ్చు కదా అంటే మీరే అన్నారు, నిజమేనయ్యా అమృతం తాగిన వాడు చావడు అని తెలిసి మళ్ళీ ఎందుకు తాగటానికి వచ్చారు
హ్మ్. హ్మ్.
అంటే హాయిగా మునిగి అందరూ ఆనందంగా ఉంటాం కాసేపు మాట్లాడుతూ కూడా.
అవును. ఓసారి గురువుగారిని ఓ ప్రశ్న వేయడం జరిగింది. స్వామి మీరిచ్చే అమృతాన్ని మొదట అమృతం తాగడంతోటే ఆ పని పూర్తయిపోయినప్పటికి ఊరికే ఫ్రీగా వస్తుంది కదా! దోసులతోటి మేము ఎలా వదులుకుంటాం కాబట్టి తాగుతున్నామండి అన్నాం.
అది కరెక్ట్ కరెక్ట్ అంతే.
మొదట దోసుడితోటే మొదట గుక్కలోనే మనకయిపోయింది పని.
అమృతత్వం
అయినప్పటికిని ఫ్రీగా వస్తుంది ఖర్చు లేకుండానే.
అమృతత్వం
మనం ఎలా వదులుకుంటాం? కాబట్టి మేము ఆహ్, ఆహ్, ఆ చావులేనితనం ఉన్నప్పటికిని అమృతం ఫ్రీగా ఉంది కాబట్టి తాగుతున్నాం అనమాటండి.
అంతే, అమృతత్వమే ఉంది. అవును, తత్వం
అమృతత్వం ఉంది అని గురువుగారి దగ్గర అనడం జరిగింది. నవ్వుకున్నారు.
చెప్పారు చెప్పారు చెప్పారు, చాలా బాగుంది, కరెక్టే కదా. ఇప్పుడు ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం ఏంటంటే చక్కగా ఆ తత్వమే మాట్లాడుతోంది కదా.
ఇప్పుడు ఈ ఋషులు తెలియవలసింది తెలిసిన తర్వాత ఏం చేయాలి చెప్పండి?
ఇంకేముంది?
హాయిగా తన గురించే తాను కథల రూపంలో చెప్పుకున్నారు.
హ్మ్.
అవే మనకి అష్టాదశ పురాణాలు అవే.
అవును. తనలో తాను వర్ణిస్తుంది.
ఋషులు తన విషయం తానే అనేక కథలుగా అనేక సందర్భాల్లో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగిందని చెప్పుకున్నారండి.
అవును. అవును.
ఇంకంతకు మించి ఏమీ ఉండదు ఇంకక్కడ.
అవును. అవును. అవును.
తెలియవలసింది తెలిసిన తర్వాత, గుర్తించవలసింది గుర్తించిన తర్వాత చెప్పుకోవడానికి ఏముంటుంది? అక్కడ ఇక్కడ ఆ విశేషాలు ఏవైతే ఉన్నాయో అవి ముచ్చటించుకున్నారనమాటండి.
<laughs> అవును. అవును గదా! అవును గదా!
అంతే.